అరే ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. జంగమ వేషము వేసి తలపై గంగను మోసి, జంగమ వేషము వేసి తలపై గంగను మోసి, గంగను మోసిన గణిని వయ్యవో బోలో. చేతుల శూలము పట్టి మెడలో పామును చుట్టి, చేతుల శూలము పట్టి మెడలో పామును చుట్టి, కైలాసమేలిన కైలాసపతి వయ్యవో. చీకటి వెన్నెలలోన పూసిన పూలముగాన, చీకటి వెన్నెలలోన పూసిన పూలముగాన, చీకటి వాపి వెలుగును చూపినవో. మార్కండేయుని మదిలో గల శివలింగములో ఉదయించి, మార్కండేయుని మదిలో గల శివలింగములో ఉదయించి, భక్తులు బ్రోవగా వచ్చిన శివుడవు బోలో. శివశంకర అభయంకర ఓ పాప వినాశ పరమేశ్వర. ఆ కైలాస శిఖరాన నువ్వుంటివో, ఆ కైలాస శిఖరాన నువ్వుంటివో, నీలయందు తలయందు మేముంటివో. నువ్వున్న శివపురము చేరేదెలా, ఆ నువ్వున్న శివపురము చేరేదెలా, నీ చల్లని పాదాలు తాగేదెలా.
ఓ కరుణాకర కరుణించవా, గంగాధర గౌరీధర కరుణించు కాపాడు ఓ మాధవా. రామ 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 రామ. వాళ్ళు భార్య భర్తలిద్దరే దేవి మాయమ్మ, పూజల వాళ్ళు ఎంత ఉన్నారే రామ రామ. సమవి గంభీర భైరవి దేవి మాయమ్మ.
ఎవరితో కాదు తండ్రి రాజో అఘోరమైన పూజ చేయవచ్చా. అమ్మవారి కన్నీరు తిండి కన్నీరు ఏడు వందల శుద్ధి ముట్టగా ఎండుకొన మీద దేవదేవుడు దేవాసంగమయ్య భగవంతుడు కళ్ళ చూచనా. అరటి గుండెలకు బిల్లు రొగ్గు బిల్లు అన్నాయిరా.
భూమిలో అన్నాయరా
స్వామి దేవానే సంగమయ్యానే
సంగమయ్యానే
స్వామి దేవా సంగమయ్య మాటారాని లక్కాచేను అరికట్ట ఉన్నాడమ్మా.
గోలుకొండ రామ రామ రామ.
దేవి పార్వతి రామ రామ. ఓ బామా పార్వతమ్మ, పెండికొండ వినాయక నడితే మూడో మొత్తం మిన్ను ఆకాతో ఒకటి మిరుగుల వర్షం కురుస్తుంది. ఉన్నోళ్ళు ఇల్లు కాలిపోయానా, పేదోళ్ళు బాధ చనిపోయానా, అన్నం ఉన్న కన్నీరా అన్నం లేని కన్నీరా, ఎవరి కన్నీరు బామో,
నాదా నారవశం వల్ల నీరు పోతావు, నీరు వశం వల్ల నారు పోతావు, పుట్టిన వారికి పుల్లు చేస్తావు, పెరిగిన వారికి పెళ్ళిళ్ళు చేస్తావు. ఎవరి కన్నీరైనా నీకే తెలుసు, నాదా నాకు తెలియదు.
ఎవరి కన్నీరైనా నీకే తెలుసు అన్నావు. అప్పన పడ్డే వాళ్ళమ్మా
ఈ ముంగడ కూర్చున్న పది మంది వెనక మన ఆరుగురిది అవి నీ ఒక్కని.
బాబు దెబ్బలైతే
ఇలా భీమదేవరపల్లి కథ ఉంటే ఇచ్చిపెట్టి వచ్చినాం. ఈ ఊళ్ళో కథ మంచిగా ఉంటే గదల దగ్గర వేసుకుంటా పోతాం. కథ మంచిగా లేకపోతే జనగాం నుంచి సుక్కకౌరు అని వచ్చిండు. పదిహేను వేలు రెండు రాజాకు ఫుల్ బాటిల్ తీసుకున్నాడు. కథ మంచిగా చెప్పలే, ఏం మంచిగా చెప్పలే, వాని మీద వాని వాని మీద దుక్కుపోయా అంటారు.
వాళ్ళు అంటాను అనువే అంటావా?
ఇప్పుడు అనుకున్నారే పొద్దుగల చేనల్ల వెనక చిలకల వెనక కట్టరయ్యా.
తింటవా బామాని. అలనాడు భగవంతుడు హరిచేతలు అంజన ఒకలకు జగలకు మచ్చలకు మాలలకు ధరిచి దాపారం దూడంగానైనా బామాయి కన్నీరెవరిదనగా ధర్మకోరి పట్టవేల రాజు తులిచంగ మహారాజు తులిచంగ మహారాజు భార్య కదా తల్లి గుణ సుందరదేవి. గుణ సుందరి అన్నోళ్ళు ఎంత పుత్ర సంతానం లేక వాళ్ళ కన్నీరున్నది బామో.
నాయమరా తల్లి వద్ద సంతానం ఉంటే ఇచ్చిరాపో నాదా.
మరి ఆనాడు భగవంతుడు ఏమనుకున్నాడు? అరే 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 ఇంటిలోన బయలమన్నాడా దేవా జంగమయ్యరే నారాయణ భరణి భగవన్ నారాయణ భరణి నారాయణ భరణి భగవన్ నారాయణ. ఇత్తులోని మొలక దాని
ఆ
ఇత్తులోని మొలక
దాని ఎగిరందలి మనది
ఇత్తుల మొలక మొలకల తీగల కాతల పూత పండు విన్నవాడు పరమయోగాడు.
పరమజోగివాడు
ఇరుకు పరుగు ఇల్లు వానికి
నేల వానికి ఇంటి మీద జోలెక్కడిది,
పరాయి పురుషుల గోరెంతకి పరమ
స్త్రీకి పదవ ధర్మం ఎక్కడిది,
మోటు పూతలు పూసిన కొద్దికి మొగల మీద
మొగని మీద జోరెక్కడిది,
కందులు బొందులు తిరగడానికి సంసారం జోలెక్కడి
తిరగడానికి సంసారం జోరెక్కడిది,
తాడిది చాటలు మానని వానికి
మానని వానికి గంగా స్నానం లేనే లేదు.
ఫలఫల మంత్రం నేర్చిన వాడు
నేర్చిన వాడు దరిముట్టకపోరెన్నడికి
నారాయణ భరణి
భగవాన్ నారాయణ పరుడికి
ఫలఫల ఇంటికి నడపక ముందు పంటి రాయి రుచి తడపక ముందు కన్న కొడుకు కాదనక ముందు కొన్న కోడలు తీర్చక ముందు
నారాయణ పరుడి
ఆడికెళ్ళి
ఎడవతా ఉన్నాడా?
ఓ లోకారావే భగవంతుడు వచ్చిండి. ఇవాళ రాక ఇవాళ రాక చూడలేదు అవో తిరిగి చీర కట్టింది. అయ్యా మొక్కేది మొక్కాడు.
ఆ
అయ్య మొక్కి మొక్కి అయ్య ముక్కు దూరు తొక్కు చిప్పోరానికి పోయినట్టే ఉన్నది. గనగాన గంట కొట్టిన దేవరంగమయ్యా గనగన గనగన భగవంతుడు.
అలలలలల అదే ప్రాణేశ్వర.
ఏమిటి ఏమిటి బామా ఐసికి తైసి నువ్వు భయపడదానికి భయపడక నన్ను భయపట్టిస్తూ నాన్ సెన్స్ కౌంటర్.
ఆ
అయ్యా ఇంగ్లీష్ బర్ర తెలుగు తొర్ర
అంతే అంటావా తమ్ముడా?
భయపడవానే ఇట్రా.
భయపడ్డనే వచ్చినే
తప్పు.
ఎటేటు మనిషివే లెక్కల మనిషివే, నీ ఏడవ కాలు దుమ్ము తీసి నన్ను ఒట్టికి పెడతాను
ఎందుకో గట్లే కాదు నాన్న, నువ్వు సత్త నేను ముండవయ్యనా? అయితే ముండవత్తా నా కాలిబొట్టు పెట్టి నా తాలిబొట్టు కాపాడుకుంటానా నాదా?
అయ్యా పెట్టుకో పెట్టుకో, అది కొమరేలి కాడ ఆశారం బొట్టు అనుకో, శనార్థి బొట్టు.
అంతే అంటావా తమ్ముడా?
ఓ తల్లి,
అయితే నాదా ఇగో ఈ గుళ్ళల్లో పూజ చేసేటాను చేసాక గుడిమ కదా గంటలు ఎందుకు కొడతాను?
ఓ గట్ల అంటున్నావు, నేను గంటకే గుంటున్నారు అదంతా గంటలు ఎప్పుడు కొడు ఓ గట్ల అంటున్నావు తమ్ముడా.
నీకు ఉన్నదే గుంటే కదా, ఇంకా ఇంకా గుంట ఎక్కడిది? రాదు.
ఉస్నాబాద్లో అర్ధగుంట పాలుగు తెచ్చుకున్నా తమ్ముడా.
అంతేనా? చాలు.
ఓ తల్లి గుణసుందరి దేవి రావమ్మా.
అగవాడు నీ అవగారు ఎక్కడోడు ఉన్నట్టున్నది. నువ్వు ఆ జ్ఞానంగా రమ్మన్నావు, నువ్వు హీనంగా పోతున్నావు. ఎవడే ఎవడే ఎవడే?
ఎవడే ఎవడే నీ పెళ్ళ మిండడే.
అరే నేను గింతట రాజులు నా పెళ్ళాం పక్క పట్టుండగా నా పెళ్ళానికి లేని మిండని తెచ్చి పెడుతుంది కదా నా తమ్ముడా.
అగ మరి నువ్వే అంటావు కదా, ఎవడెవడంటే నీ పెళ్ళ మిండడా అని నేను అన్నా.
ఓ అట్లా అంటున్నావు.
ఓకే.
దేవాదంగమయ్యా నా తల్లి ముఖం చూసినాడు ఆనాడు భగవంతుడే. రామ రామ రఘురామ దేవా రామ రామ స్వామి దేవా రాజాగమయ్యో స్వామి దేవా. ఏ ఊరు ఉన్నది పల్లె ఉన్నది,
ఏ పల్లె ఉన్నది
ఏ ఊరు ఉన్నది పల్లె ఉన్నది, స్వామి కన్నవారెవ్వరు
కొన్నవారెవరు,
నేను కన్నవారెవ్వరు
కొన్నవారెవరు?
కొడుకులాగా అన్నావా కోడల్లా తెచ్చినవా, బిడ్డలాగా అన్నావా ఒకరింటికి ఇచ్చినవా. అందుకే అన్నారు బిడ్డ, ఏ మనిషి మానవుడైనా అడవిలో వడి వల్ల పోయే రాదు, ఆత్మలేని ఇంటి చుట్టమైపోకూడదు. పళ్ళ చెట్టు అంటే పది మంది పోతారు, ముళ్ళ చెట్టు అంటే ఎవరు పోరు. దాన ధర్మం చేయకుండా మానవుడు దారిన ముందు తీసేసుకోవాలి, మనం పెట్టకుండా పెట్టే ఇల్లు చూపెట్టాలన్నరే. ఇదే నా మంతము నాతోనే తెలపావా సుందరంగి నీ కొంచెం తెలుపు సుందరంగి
రామ రామ రఘురామ దేవా రామ రామ. అయ్యయ్యో జంగమా నా ప్రాణాలింగమా, అయ్యయ్యో జంగమా నా ప్రాణాలింగమా. ఊరు పేరు నేను చెప్పేదాను, ఊరు పేరు పల్లె పేరు నేను చెప్పేదాను, పల్లె పేరు. అయ్యా ఓ జంగమయ్యా జంగమయ్యా, అయ్యా జంగమయ్యా, నాది ధర్మకోరి పట్నం, నా భర్త తులిసంగ మహారాజు, నా పేరు గుణసుందరి దేవయ్యా. మాకు కోటి భాగ్యం ఉన్నగాని ఓ నాయనా, కొడుకుల సంతానమైనా లేపాయనా, అతికే భాగ్యము కూడా మాకున్నదా, ఆడపిల్లల సంతూలే పాయనా. నాయనా రేపు రేపటికల్లా నా భర్త నేను కాలం చేసినాడు, ఎత్తుకపోను కొడుకులు లేరు, ఏడు చెట్టి అడవిలో లేపాయన ఆయన.
అయ్యా ఓ తల్లి దేవరాని దేవరాను, నీ నోట ఒక్క మాట ఏమన్నవే? ఆయన నేను చచ్చి నాడు ఎత్తపోని కొడుకులు వెనుక మనం ఏడితే ఆడపిల్లలు ఉండాలన్నారు. ఏ మానవుడైన వయసు నాడు అన్న కొడుకులు బిడ్డలన్నా ఉండాలి, వయసు నాడు సంపాదించిన ధన ధాన్యమన్నా ఉండాలి, మానవునికి మందన్న ఉండాలి, ముందన్న ఉండాలి. మరి ఎంత ఇవ్వాలి నీ గర్భవాసం బిడ్డ, కొడుకులు లేరు బిడ్డ లేరు అన్నవా బిడ్డ? అయ్యా ఈ తావు కన్నా తల్లి
నాది మాట
అంత ఎలా కాదు దేవరాని, తాతమ్మ చేసిన పాపాలు మూడు పాపాలు తల మీద కలిగి ఉన్నాయి నీకే. అవి ఎడవంటి పాపాలు
కలిగి ఉన్నాయా?
ఇంటావు కన్న వీడియో నాది మాట.
అయ్యా
పూర్వకాలం అందు మూడు పాపాలంటే ఒక తాత ఏమి చేసిండు, అడివంతా కొట్టి జంగలు బోడు కొట్టి పుట్ట వీలేసి పుట్టకు అగ్గంటు పెట్టిండాట. పుట్టలున్న భుజంగుడు అనగా ఇంత నుడుగానాడు అగ్గి కనికలు కాలి కూలి అగ్గి కనికలు పుట్ట కన్యలకెళ్ళి పుట్టలు పడ్డప్పుడు పుట్టలున్న నాగేంద్రుని ప్రాణం బాయరామో. మీద మర్రి కింద పుట్ట మరి అగ్గి దగడు కొట్టినప్పుడు పక్షులు ఏ చెట్టు మీద ఉన్న పక్షులు రెప్పలచ్చినాయి లేచిపోయి రెప్పలు రాని పక్షులు అగ్గి దగట్టబడి మాడి ప్రాణం బాయనమ్మ. అవి మూడు పాపాలు కూడా కలిగి ఉన్నాయో, మూడు పాపాలు నీకు కలిగి ఉన్నాయో బిడ్డ. మూడు పాపాలు ఎట్టవో అన్నంటే అలనాడు భగవంతుడు ఏమన్నాడే? ఆనాడు పుట్టు పుట్టుమని భగవంతుడు ఆనాడు రెండు గంధా వేరు పక్షులు పుట్టించిండు. ఇవి ఊరు పెట్టాలి కాదు దేవరాను, ఊరు పెట్టాలి కాదు దేవరాను,
దేవరాణి దేవరాణి.
బుద్ధిగల్ల బిడ్డలైనా కలిగి ఉన్నాయా? ఊరు బిడ్డలు అనుకునేవు బుద్ధిగల బిడ్డలు ఇంటికి తీసుకుపోయి సాగి పెంచి పెద్ద చేసి ఇవి ఎట్టెట్ట పెరుగుతాయో నీ సంసారం గట్ట ధనధాన్యం గట్ట పెరుగుతుంది. ఈ గూళ్ళల్లో గుడ్డు పెట్టి పిల్లలు చేసినాడు. ఆనాడు నీ మూడు పాపాలు పోతే ఆనాడు పక్షులు ఇచ్చిన భగవంత ఎక్కడ పోతువంటే కళ్ళల్లా నీడల్లా నీకొక్క కొడుకునొక్క బిడ్డను ఓడిగడతానమ్మా. అయ్యా రెండు పక్షుల చూడు నాయనా, నా తల్లి కొంగులో నా చేసినాది ఓ తల్లి దేవరాని దేవరాని. ఈ పక్షుల నమ్మకుంటా మరి మంచిగా దాదుకొని భర్త గిట్ట నమ్మేవు
ఏ నమ్మవాడు అసలే దొంగకోళ్ళు పట్టే పాడుకావు, వీటిని కాల్క తింటాడు.
ఇంటర్ సరే అందుకే పర్వాలేదు దేవరాని.
అయ్యా
అలనాడు భగవంతుడు ఆడు చూడమని ఇటు మాయమై ఎండికొండకెళ్ళరా నాయన.
తల్లి సంబరపడతాది, సంతోషపడతాది, సంబరపడతాది, సంతోషపడతాది. ఈ సంగం అయితే వెళ్ళిపోయిండు. గుడి వెనక నా భర్త ఉన్నాడు, వాడు ఉన్నాడు ఊసిపోయిండు. అలలల ఉన్నావు అనండి.
అరే ఎవడే ఎవడే వాడెవడే ఎవడే ఎవడే వాడెవడే ఏడే ఏడే వాడేడే ఎక్కడ ఎక్కడ వాడెక్కడ ఎక్కడ ఉన్నదా చీర జాకెట్ ఉన్నదా? గట్టలు కొలుతున్నదా? ఉన్నాయా కమల గుట్టాలు ఉన్నాయా? ఉన్నదా రోజు పువ్వు ఉన్నదా? ఉన్నాయా కనకంబరాలు ఉన్నాయా? చచ్చిన వాడు సాప కింద చచ్చినా, ఆ చచ్చిన వాడు డోలు కింద చచ్చినా, ఆ చచ్చిన వాడు
ఉండ కొడుక.
తలుపాలంత మనిషి సింగిల కింద పడ్డాడు. అది లాట్రూమ్ అనుకున్నా బాత్రూమ్ అనుకున్నావా?
ఓ గట్లంటున్నావు తమ్ముడా. దొంగోడు దొంగతనానికి పోతే దొంతులు ఊళ్ళో కొంచెం చదువుకుంటా కూర్చుంటాడు చూడు. వాడు గాతకు నా మూత కురికి అల్లగిట్ల దాక్కున్నాడు అని చూస్తాను తమ్మి. అయితే కాని మనిషి వచ్చినోడో మొగోడా, నువ్వు ఆడదాని అయితే నేను గూడే అనుకుంటే ఏమన్నా అన్న ఆడే నిన్ను
అప్పుడు నన్ను అన్నాడండి.
ఐసి కిసైసి అయితే మా అక్క కిరికిరి అనుకుంటాను. కానీ పరాయి మగోని పేరు చెప్తే బాగా దింపుతాను లవిడియాలా.
గట్ల కాదు, అబ్బు నన్ను అన్నడే.
ఏమన్నాడే ఏమన్నాడే?
గట్ల కాదా, పరమాత్ముడు వచ్చిండు, రెండు గండావేరు పక్షులు ఇచ్చిండు. ఆ పక్షులను పెంచి పెద్ద చేసినాక మనకు ఒక్క కొడుకును మనకు ఒక బిడ్డను అడిగడతానన్నాడు అయ్యా.
ఓహో ఓడి కడతానన్నాడు అంటావు. అయితే ఇంటికి పోదాంపా, పోదాం.
పోదామా? సరే, అప్పుడు భార్య భర్తలు చూస్తే తనున్న పట్నం వెళ్ళిపోదామా అని. అరే రే కస్తూరి కాలువల్ల రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి, కృష్ణుడెదురాయే రాత్రి, పట్టిండు కృష్ణయ్య రాత్రి నా పరిటా కొంగు రాత్రి, నా పరిటా కొంగు రాత్రి, ఇడువిడు కృష్ణయ్య రాత్రి నా కొంగు ఇడువు రాత్రి, నన్ను బోని రాత్రి.
విడువ గొల్ల బామ రాత్రి నీ కొంగు ఎడువా రాత్రి నేను ఓనయ్యో రాత్రి ప్రియ పాలు పోయి గొల్ల బామ రాత్రి.
అయ్యా నేనే రాజ్యానికి ఎవరు
పోయా ఇది గుట్ట కాదురా. అగో ఏమయ్యరా కొడుకులారా. అరే రే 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 రామా, వెయినోడు వెయినాడు అంటే పోతాడు ఇంట్లో, కానీ మళ్ళీ ఇటు వస్తలేదు. ఫంక్షన్ గిట్ట జరుగుతుందా ఇంట్లో అంటే కానీ ఇటు అయితే వస్తలేదు. పాలు పోయి గొల్ల బామ రాత్రి పాలనా పోయి రాత్రి పాలనా పోయి రాత్రి
పాలు మా ఇంట కృష్ణయ్య పాశమండినావో కృష్ణయ్య పాశమండినావో కృష్ణయ్య,
పెరుగు పోయి గొల్లబామ రాత్రి పెరిగన్
పెరుగు మా ఇంట కృష్ణయ్య పెద్దలకిచ్చినాము కృష్ణయ్య, పెద్దలకిచ్చినాము కృష్ణయ్య.
అలనాడు భార్య భర్తలు కానాడు రాజాని గాడికి వచ్చినారు. తనకున్న పట్టమైన వాళ్ళు నాడే వచ్చినారు.
తనకున్న పట్టమైన
పేరు పెట్టి దాసి బిడ్డరా ప్రేమతోటి పిలిచినారు. పేరు పెట్టి దాసి బిడ్డరా ఆనాడు అరే రే రే రామ ఏ దాసి
ఓ వీళ్ళు పోయి పోయి అద్దరు, వీళ్ళు వండరు, నన్ను వండనీయరు.
వాళ్ళు నిన్నేమంటారు?
ఇగో మీరు తానా అన్ని మీరు అత్తలేరని తానా చేద్దామని బాత్రూంలోకి వచ్చిన, బాత్రూంలోకి వచ్చారకు నల్ల పంది అంది ఇడిచిన చీర మళ్ళీ ఏం కట్టుకున్నాను ఈనాడు పేపర్ చదువుతాను అయ్యా.
నన్ను ఎవడేసిండే పేపరు
ఇగో
అయ్యా నేనేసిన బలబల సమయం మీదికేలి.
అతనా? దాసి దా దా నువ్వు ఎగ్గెళ్ళడానికి వచ్చి వచ్చావు మరి.
ఓ రానా
దాసి ఇవాళ నా భార్య కడకరిపిన మనిషి ఇంటిలో పైన మంచిగా చూసుకో.
ఓ నీ భార్య కట్టుంటే నేనేం చేయాలి బాంచాను. ఓ రాముడు, ఓ దేవుడు, నా మాట చూస్తే ఏమనుకుంటుండు?
కొట్టుకుందరా మొత్తుకుందరా లోపలే సొత్తుకుందరా
నేను కట్టుకుందినా మొత్తుకుందినా లోపల ఏందిరా
నోట్ల మాట బయటపడకుండా.
రైట్
దాసి ఇంటిలో నా భార్య కడకరిపి మనిషి మంచిగా చూసుకో బిడ్డ అన్నా.
నాకు తెలియదా? నేను ఆడదాన్ని కాదు, నా గాడినా పాలు కాపాడతా, పటవ కాపాడతా, నువ్వెందుకు బాధపడుతున్నా? వెళ్ళు వెళ్ళవయ్యా వెళ్ళు, కచ్చిరికాడికి వెళ్ళిపో.
అబ్బాయి జయం సినిమాలో సదా పెద్ద దయ్యం.
ఇంటిలో పైలవన్నారమ్మా.
రామా నాటి కథలు విననాడి ఎతలు విననాడి కథలు వననాడి ఎతలు భారత భాగవతమేనా. కొడుకుడు మంతులాల గుణవంతులాల కుసున్న పెద్దలాల అవలాల అక్కలాల ఆలగించే దాతలారా. చెప్పేది ఒగ్గులు వినేది లోకులు వినండి తల్లులాల ఈ పుణ్య కథ. ధర్మంగా నగరమేలే రాజు తులసింగమారాజు ఆ తల్లి గుణ సుందరదేవి కోటి భాగ్యం నూటి సమదక్కమ బసల మంద ఏటి గెడ్డ మంద ఉన్న గాని కోరినట్టు కొడుకులు లేరు, వంశినట్టు బిడ్డలు లేరురా. కొడుకులు లేని సాగు మేమెట్ట బిడ్డలు లేని సాగు మేమెట్ట ఎత్తమని ఆనాడు రూపేసిన గుళ్ళలో పోయబడితేనేమో భగవంతుడు నా మీద నీ మూడు పాపాలు ఉన్నాయట. అయ్యా ఇప్పుడు ఇప్పుడు అందుకే అంటారవా, మనిషి మానవునికి సంతానం కాలేదంటే ఏదన్నా గిరా సంబంధం ఉంటది, ఏదన్నా పాపాలు ఉంటేనే మనకు సంతానం కాదు. భగవంతుడు రెండు పక్షి పిల్లలు ఇచ్చిండు నాయన, ఈ పక్షుల దాదుకుంటే రెండు ఈ నాలుగు ఎప్పుడైతే నా కడుపు పడుతుంది అన్నాడు. పక్షుల పట్టుకున్నది ఆ తల్లి అనుకున్నది కూడా సుందరిదేవి, వీడితోని నాకు బతుకు బంగారం అనుకున్నది. పక్షుల చేత పట్టింది ఈ నాయన. అబ్బా ఎంత అందంగా ఉన్నాయి, ఏమి చక్కదనం ఈ పక్షులు, ఇంత చక్కటి పక్షి ఎక్కడా లేదా, ఇంత చక్కటి పక్షి ఎక్కడా లేదా. ఒక వీకే నల్లానా ఒక వీకే తెల్లానా, ఒక వీకే నల్లానా ఒక వీకే తెల్లానా, ముక్కుకు ఉన్నాయి ముత్యాల గొలకాలు,
ఉన్నాయి ముత్యాల గొలగాలు,
కాలుకు ఉన్నాయి కాలందాలున్నాయి,
ఉన్నాయి కాలంగాలున్నాయి,
ఇంత చక్కటి పక్షి ఎక్కడా లేదా.
ఎక్కడా లేదా
ఇంత చక్కని పక్షి ఎక్కడా లేదా.
తల్లి సంబూరా పడుతుంది దేవా. అయ్యయ్యో రామ పోయి రామ.
అయ్యయ్యో పరంధామా, అయ్యయ్యో రామ వే రాఘవ రామ.
ఆనాడు భార్య భర్తలు కాదు తండ్రి నాయో. కండా వేరే పక్షులు ఎట్లా దాదని అక్కడిక్కడ చూసేవారికి ఇంటి ముందర రెండు కలియాప వృక్షాలు ఉన్నాయి. కలియాప వృక్షాల మీద గూళ్ళు కట్టిండు. గూళ్ళల్లో పక్షులు ఎప్పుడు పెట్టిందో గుళ్ళ ముందర పలకలు పెట్టి నువ్వు నూకలు పోతాళ్ళు. అవి వరవరాన వచ్చే పక్షులు పెరిగి పెద్ద గంటల గడియల్ల రోజులు గడవంగా రటకుటాల మీద ప్రేమ నటలు వంది రెండు గుడ్లు పెట్టినాయి. రెండు పిల్లలు ఏంగా తల్లి గుణసుందరదేవి ఏమన్నా శుక్రవారం ఇళ్ళకి సూరు ముగ్గులు పెట్టి మంగళవారం ఎన్నికలు మారు ముగ్గులు పెట్టింది. అత్తమహాదివారం గోగు నక్షత్రం పొద్దు పొద్దుగా తూర్పు దిక్కు దండం పెట్టినది. ఆనాడు పక్షులు ఇచ్చిన భగవంత పక్షుల కడుపు మండింది, నా కడుపు మండదా భగవంతుని అది చేసింది. అప్పటికైనా ఇప్పటికైనా భక్తులకు భగవంతుడు కనబడతాడు, సత్యం ముందు ఎవడు కనబడతాడు. అడ్డమైన దానికి అడ్డమైన దానికి పెద్ద దయ్యం కనబడది. కొండ మీద దేవుడు కనబార చూసిండు. గుణసుందరదేవి కళల నీడలో ఒక కొడుకును ఒక బిడ్డను స్వామి కమలా పిల్లారా
ఓడి కట్టేనా
కమలా పిల్లారా
ఓడి కట్టేనా
అమ్మవారు గుణసుందరి. ఆనాడు ఆ తల్లి దిక్కుమాలి దిగులు పడి దేవుడు.
పండకున్న గలలోపల భగవంతుడు కమల పిల్లల సంతానం అడిగట్టనమ్మా. దిగులు పడి దిగులేసింది అంటే ఆ తల్లి గడియలు కడుతున్నాయి, రోజులు నడుతున్నాయి. నాటి వల్ల గడియలు ఈనాటి వల్ల నెల్లయ్యనాయట. అందుకే అన్నరవా పాపం ఉన్నదాగది, పరమున్నదాగది, కక్కచ్చినాగది. కలి.